ఆ,
అది ముప్పై ఐదు లక్షలు ఉంది.
ముప్పై భూముల రేట్లు ఒకటేసారి పెరిగిపోతున్నాయి.
కానీ నేను ఇల్లు కట్టి ఒకటి మేనేజ్ చేస్తాను, లేకపోతే ఇంకొక నాలుగు ఎకరాలు.
ఉమ్.
రెండు వేల పదిహేనులో గింతున్నప్పుడే తీసుకోవాలి.
ఉమ్, చిన్నగా ఉన్నప్పుడే కాయలు ఆ రేంజ్లో ఉన్నప్పుడు తీసుకుంటేనే తొందర.
ఉమ్. అయితే ఏంటంటే భూమిలో ఉన్న బలాన్ని మొత్తం ఇదే గెలలే తీసుకుంటాం.
గెలలు తీసుకుంటాయా?
ఉమ్.
ఉమ్. గడ్డి బాగా పెరిగింది కదా. Palmoil live. Maximum ఒక రోజులో మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు కొడతారు ఇద్దరు కలిసి.
ఈజీగా కొడతాం, కానీ గడ్డి లేకపోతే ఈజీగా ఐదు ఎకరాలు కొడతాం ఈజీగా.
ఐదు ఎకరాలు కొడతారా? ఉహు. గడ్డి ఉంటే మాత్రం గిట్లుంటే కష్టం ఇక.
ఇట్లుంటే ఇప్పుడు చూస్తారు కదా మీరు.
ఆ.
ఇట్లా మీరు ఏమన్నా సరే ఇంకోసారి ఇట్లా చేయకండి.
ఏ మళ్ళీ ఇట్లా రాదు. మీరు వచ్చినప్పుడు నేను సాఫ్ చేస్తా ఇక. మంచిగా నీట్గా బ్రష్ కట్టర్ తీసుకుంటా, బ్రష్ కట్టర్ తీసుకొని క్లీన్ చేస్తా. ఈ కాయలన్నీ ఇట్లా నీట్గా తీసేస్తే ఒకసారి నేను సగం తీసిన, ఆ, రెండు మూడు చెట్లు తీసే వరకు చాలు చాలా అయింది నాకు.
ఇక అలవాటు అయిపోతే ఏం కాదు మాకు.
ఆ, గ్రిప్ దొరకాలి, ఐడియా దొరకాలి.
కింద మీరు ప- కింద దాన్ని తీస్తేనే పైన వస్తుంది,
ఉమ్,
పైన దాన్ని కొడితే వస్తుంది కదా.
ఉమ్. కింది తీస్తేనే పైన వస్తుంది.
ఉమ్.
కొత్తపల్లిలో కూడా మంచిగానే చేసిర్రు. అటు వచ్చిరా కొత్తపల్లి తీసిరా మీరు?
ఇక్కడ కొత్త పిల్ల ఏం రాలేదండి.
ఆ. కొత్తపల్లి నాకు తెలిసిన ఉంది అనేది కూడా చెప్తా మీకు.
రండి.
పట్లయ్యర్ షాప్ అయినా ఉంది, ఒక మూడు ఎకరాలు ఏమో ఉంది ఆయనది కొత్తపల్లి.
ఇది చింతగుంట దగ్గర కొత్త పిల్ల.
ఇక్కడ మన కరీంనగర్ దగ్గర తుర్క కొత్తపల్లి.
అక్కడ కొత్త పిల్ల, మేము హుస్నాబాద్ రూట్ టర్న్ అవుతాం.
ఏ లేదు, ఇక్కడనే ఇంచాలి ఒక పది కిలోమీటర్లు.
ఆహా, ఇక్కడ కొత్తపల్లి, మన కరీంనగర్ చింతగుంట కొత్తపల్లి.
ఆ, ఆ, ఆ.
ఓ పది ఎకరా ఓ మూడు ఎకరాల దాకా ఉంది. అది కూడా చెప్తా. ఆయన కూడా దమ్ దమ్ అవుతుంది తీసుకున్నాడు. మంచిగా అనిపిస్తే ఇంకో రెండు ఎకరాలు కూడా పెట్టేద్దాం తర్వాత.
నువ్వు తప్పకుండా పెట్టుకోవాలి.
అంతేనా?
వాళ్ళ దగ్గర జాబు చేసుడు కూడా అవసరం లేదు అసలు.
ఉమ్. పొలం కంటే బెటరేనా ఇది?
Hundred percent.
అంతేనా?
కానీ ఒక నాలుగు సంవత్సరాల దాకా కొంచెం కష్టం.
ఆ, ఉమ్,
నాలుగు సంవత్సరాలు దాటింది అనుకో, నీకు ఒక్కసారి కింది మట్టలు సాఫ్ అయినాయా, అప్పుడు నీకు ఏ ఇబ్బంది ఉండదు.
ఉమ్, ఆ, అంతేనా? కొంతమంది పొలాలలో కూడా పెడుతురు కదా మంచిగా palmoil తోటలు.
మంచి మంచి పొలాలను ఇలా పెడతారు.
అంతే కదా?
ఇది ఇప్పుడు పెట్టి నాలుగు సంవత్సరాలు అవుతలేదా మరి మనం?
అయితే లేదు, రెండున్నర అయింది. రెండున్నర సరే.
నాలుగు సంవత్సరాలకు నీకు ఫ్రూట్ అవుతుంది.
అయ్యో ఫస్ట్ సంవత్సరం ఏమో ఆ,
ఫ్రూట్ అయితే నీకు నాలుగో సంవత్సరం హార్వెస్టింగ్ చేసుకోండి.
హార్వెస్టింగ్ చేసుకున్నా. ఫస్ట్ సంవత్సరం ఏమో మనం పత్తి పెట్టినాం, గుర్తుందా సరే?
ఉమ్.
పత్తిలో పెట్టినాం. సెకండ్ సంవత్సరం ఏం చేసినాం? కందులు పోసినాం.
ఉమ్.
ఈ సంవత్సరం ఉత్తానే ఉండే.
ఉమ్.
ఏడైంది రెండున్నర సంవత్సరం. ఫస్ట్ సంవత్సరం మధ్యలోనే పెడుతుంది కొబ్బరి చెట్లు, మధ్యలో మధ్యలో కొబ్బరి చెట్లు పెట్టినా.
పెట్టేటప్పుడు అన్న అర్థం కొబ్బరి చెట్లు అద్దంటే అనుకుంటున్నాను.
ఆ? అయ్యో గింత గునుగు పెరుగుతాను మనం ఎక్స్పెక్ట్ చేసినాం కానీ.
దున్నడానికి కష్టం అవుతుందంటే నేను దున్నాను
నీకు బ్రష్ కటర్ ఉందేమో, అది చాప్ కటర్ ఉంది, అది ఉందేమో,
ఎట్లా క్లారిటీ? బ్రష్ కట్టర్ తీసుకుంటే ఈజీ ఉంటుంది కదా మనకు.
పవర్ వీడర్ ఉందేమో, మరి దాంతో వాడతలేరా?
ఉన్నది. దాంతో దున్నత్తలే, నాకు వాడత్తలేదు.
ఎంత ఎంత కొన్నారు? ఏ కంపెనీ
నలభై ఐదు వేలు యాభై వేలు పెట్టుకున్నా.
అమ్మా?
ఉమ్.
ఏ కంపెనీ?
బారలేంది రెండు సంవత్సరాలు అందులో ఉంది, మీకు కనబడుతుంది ఇప్పుడు చూడొచ్చు.
వాళ్ళని అడిగితే ఇచ్చేస్తారా మరి?
ఆ, ఇచ్చేద్దాం. ఎంత తీసుకుంటారు జనరల్గా?
ఏమో దాన్ని చూసి, ఎందుకంటే రెండు మూడు సంవత్సరాలు అది కదా, ఎంతైనా తక్కువనే ఉంటుంది.
ఉమ్. ఇచ్చేద్దాం మరి చూద్దాం. అయితే మా వాళ్ళు వాడిరు, మా ఫ్రెండ్స్ గిట్ట వాడిరు. నేను అడిగి మరి ఇచ్చేద్దాం మరి, ఎందుకు మనకు వాడతలేం కదా.
నీకు దాని ప్లేస్లో బ్రష్ కటర్ అని వస్తుంది కదా, బ్రష్ కటర్ వస్తే సింపుల్, పెట్రోల్ ఒక లీటర్ పోసుకున్నారా కొట్టేసుకోవచ్చు.
ఉమ్.
ఇప్పుడు దాన్ని వాడని దాన్ని మందికి వీళ్ళు వాళ్ళు తీసుకొని పోతే ఖరాబ్ అయిపోతుంది.
అవును సరే, మీరు మాట్లాడండి. అది చూసినాక మీరు చూడండి ఫస్ట్. చూసినాక ఆయన మాట్లాడి ఎంత కొంత కొంత ఫైనలైజ్ ఇచ్చేద్దాం.
మన దగ్గర
ఎందుకు వాడని దానికి మీరు అన్నట్టు వాడని దానికి ఎందుకు అది
ఇన్ఫర్మేషన్ మీద మీద వాడతాను.
మెసేజ్.
ఏ నా దగ్గర ఛార్జింగ్ లేదు.
ఆహా.
మంది తీసుకోపోతారు, మంది తీసుకోపోతారు, ఖరాబ్ చేస్తారు.
ఆ, అవును అవును అవును.
దాన్ని ఐదు వేలు కూడా రావు.
ఉమ్,
పంపసానికి వస్తే
మీరు రేపు పదింటి వరకు అయిపోద్దా? పదకొండు పన్నెండు వరకు అయిపోద్దా?
ఆ, పది గంటల వరకు అయిపోతుంది.
అంతేనా? రేపు ఏ టైంకి స్టార్ట్ అవుతుంది? ఏడు గంటలకు స్టార్ట్ అవుతుంది మళ్ళీ.
ఉమ్, ఏడు ఏడున్నర.
నాకు కొత్తపల్లి న్యూస్ పేపర్ ఏజెంట్ అన్నట్టు నేను.
ఆహాహా.
పేపర్ వర్క్ ఉంటుంది. నా పేపర్ వేసుడు అయిపోయే వరకు ఎనిమిదిన్నర అవుతుంది.
మాకు ఇప్పుడు మీరు మాకు పేర్లు చూపెట్టారు, అయిపోయిన తర్వాత ఫోన్పే చేయండి.
అంతే, మీ నెంబర్ కొట్టేస్తాను నేను.
మరి నైట్ భోజనం అంటే ఎట్లా?
అయ్యో, భోజనం అరేంజ్ చేయమంటారా?
ఉమ్, ఇక మాకు ఇక్కడ హోటల్ దగ్గర లేనట్టున్నాయి కదా.
సరే, నేను మా పిన్ని ద్వారా వండిపిస్తాలేండి. అయితే మేము ఇక్కడ ఉండమన్నట్టు, మేము కొత్తపల్లి నుండి వచ్చినాం.
ఆ.
నేను భోజనం భోజనం అరేంజ్మెంట్ చేస్తానండి మీకు. భోజనమును వండుకో పడుకోవడానికి అరేంజ్మెంట్ చేస్తాను.
ఆ.